శోధన శ్రమ రెండు ఒకటేనా వేరువేరా? రెండు వేరు వేరు. ఎందుకు వేరు? శోధన ఎక్కడికి వెళ్ళి వస్తుంది, శ్రమ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? శోధన మెంటల్కి, రైట్, గుడ్. ఇంకా శోధన సైతాన్ నుంచి వస్తుంది, శ్రమ మన భావంలోంచి వస్తుంది. ఓకే, ఒక ప్రశ్న అడుగుతా, శోధనలో శ్రమల్లో రెండిట్లో దేవుడు మనతో ఉంటాడా ఉండడా? రెండిట్లో ఉంటాడా, ఒక్క దాంట్లోనే ఉంటాడా? అర్థం. శ్రమలో శోధనలో సాతానుడు రెండిట్లో ఉంటాడా ఉండడా? సో సాతానుడు ఉంటాడు, దేవుడు ఉంటాడు. ఇక ఫరకేంది? ఎక్కడికి వెళ్ళి వస్తే నాకే. ఇక ఫరకేందంట? ఏమంటారు? ఆ యుద్ధం. ఇక ఫరకే ఉంది. శోధనన్నా శ్రమన్నా ఒకటే. అయితే ఒక్క మాట చెప్తా, శోధనకి శ్రమకి తేడా ఏంటో చెప్తాను. శోధన అంటే ఏంటి తెలుసా? దేవుడు మంచిది అని అంటాడే, మంచిది ఏదైనా సరే మంచిది. ఆ మంచిదాన్ని చెడ్డ పద్ధతిలో పొందాలనుకోవటం శోధన. ఎగ్జాంపుల్ చెప్తా, క్లాస్ ఫస్ట్ రావాలనుకోవడం మంచిదా చెడ్డదా? మంచిది. చిట్టీలు పెడదాం అనుకుంటే అది విషయం. క్లాస్ ఫస్ట్ రైటే, చిట్టీలు రాంగ్, అవునా కదా? అన్నం తినాలనుకోవటం చెడ్డదా మంచిదా? మంచిదే. అర్థమైందా? పైసలు కట్టుకుంటూ రావాలనుకుంటే హోటల్లో అది చెడ్డది. అర్థమైందా? ఇంకో కొంచెం కొడతాం. సెక్స్ అనేది మంచిదా చెడ్డదా చెప్పాలి పెళ్ళైన వాళ్ళు. సెక్స్ అనేది మంచిదా చెడ్డదా? మంచిది, దేవుడిచ్చాడు. పెండ్లి పాన్పు పవిత్రమైంది. అయితే సెక్స్ డబ్బాలోనే వాడాలి. ఏంటా డబ్బా? పెళ్ళి అనే డబ్బా. పెళ్ళి బయటికి వెళ్ళొద్దు, వెళ్తే అది శోధన అవుతుంది. దేవుడిచ్చిన మంచి కోరికను చెడ్డ పద్ధతిలో పొందాలనుకుంటే కనుక దాన్ని శోధన అంటారు. మరి శ్రమ అంటే ఏంటి? శ్రమ అంటే ఏంటంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనలో ఉన్నటువంటి తత్వాన్ని బయట పెట్టేది. ఎగ్జాంపుల్ చెప్తాను, దీన్ని ఏమంటారు చెప్పనా? ఏ అట్లా కాదు, పాటలు పాడేవాళ్ళు చెప్పండి, దీన్ని ఏమంటారు? చెక్. ఇంకో పదం చెప్పండి. మైక్. రెండో పదం ఏంటి సార్? టెస్టింగ్. టెస్టింగ్ అంటే ఏంటి? పరీక్ష. మైక్కి పరీక్ష పెడుతున్నా, దీంట్లో ఒక శబ్దం వస్తే అర్థం ఏంటి? పనిచేస్తుందని. శబ్దం రాకపోతే అదేవిధంగా మన మీద ఒత్తిడి పెడితే లోనికి వెళ్ళి ఏదో ఒకటి రావాలా, వస్తే పని చేస్తుందని, ఏం రాకపోతే పని లేదని.
ఇప్పుడు నీకు అర్థమైందా? అదనమాట టెస్టింగ్ అంటే. సింపుల్గా చెప్పాలంటే. సో టెస్టింగ్ మంచిదా కాదా? ఇప్పుడు ఇలా ఇలా అన్నాం అనుకో, మైక్ కనుక రెండు కళ్ళు మూతున్నారు, ఏ ఎందుకు కొడుతున్నావురా అంటదా? అనదు. కొట్టు, బాగా కొట్టు, కొడితే నా సౌండ్ బయటకు వస్తుంది. ఇప్పుడు నీకు అర్థమైందా? అది టెస్టింగ్ అంటే. చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది పరీక్ష. ఇప్పుడు మనకి పరీక్ష అంటే ఏంటో అర్థమైంది, శోధన అంటే ఏంటో అర్థమైంది. పరీక్షల్లో శోధనలో ఎప్పుడు దేవుడు మనతో ఉంటాడు. సో ఇప్పుడు మనం చేసే పని ఏంటంటే, బైబిల్లో ఒకే ఒక్క వచనాన్ని ధ్యానం చేస్తాం. ఒకే ఒక్క వచనం, ఒక చిన్న స్టోరీ చూస్తాం, జరిగిన విషయం. ఆ స్టోరీలో ఈ వాక్యాన్ని అర్థం చేసుకుంటాం. అది ఈరోజు మనం చేసే పని. మీ అందరూ కూడా ఆలోచిస్తారు. ఓకే, ఒక వచనం తీయండి. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనం. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనం. అప్పుడే వద్దు, మీరు తీయండి. అందరు తీసిన తర్వాత ఆ ఒక్క వచనం 20 సార్లు చదువుతాం ఇప్పుడు. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనం. అందరు చూస్తున్నారా? తీసారా? సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది సంభవింపలేదు. Full stop. దేవుడు నమ్మదగినవాడు, సెమికాలన్. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా మిమ్మల్ని శోధింపనేడు. Full stop. అంతేకాదు, కామ, శోధనతో పాటు తప్పించుకునే మార్గము ఆయన కలుగు చేయను. Full stop. Correct అని చెప్పానా? సరే, ఇప్పుడు మీరు చదవాలా, మీరు మీ మనసులో చదువుకోండి. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది సంభవింపలేదు. Full stop. దేవుడు నమ్మదగినవాడు, సెమికాలన్. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా మిమ్మల్ని శోధింపబడినాడు. Full stop. అంతేకాదు, కామ, శోధనతో పాటు తప్పించుకుని మార్గమును ఆయన కలుగు చేయను. Full stop. సహింపగలుగుట, తప్పించుకుని, సహింపగలుగు లేదా తప్పించుకున్న మార్గం ఆయన కలుగు చేయను. Full stop. అయిపోయింది కదా. ఇక్కడ 3 సెంటెన్స్లు ఉన్నాయి. ఎన్ని? 3 సెంటెన్స్లు. సెంటెన్స్ అయ్యింది అంటే ఏముంటుంది మనకి? ఫుల్ స్టాప్ ఉంటుంది. 3 సార్లు ఫుల్ స్టాప్ ఉంది అంటే 3 సెంటెన్స్లు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏబి మీకు సంభవింపలేదు. సాధారణం అనేది ఈ లెవెల్. సాధారణం పైకి వెళ్ళినా కిందకెళ్ళినా కూడా సాధారణం కాదు. మనుషుల కంటే పైనుండే దేవదూతలు, కింద ఉండేది జంతువులు. ఫస్ట్ సెంటెన్స్కి అర్థం ఏంటి తెలుసా? సింపుల్గా, రే నీకు దేవదూతలకు వచ్చే శోధన రాదు, కుక్కలకి, పిల్లికి, పాములకి వచ్చే శోధన మీకు రాదు. మరి ఎవరిది వస్తుంది? మనుషులకు వచ్చే శోధనే వస్తుంది. మీ లెవెలే మీకు వస్తుంది. ఇది మొదటి సెంటెన్స్ అయిపోయింది కదా, దీని గురించి కూడా మనకొద్దు. సెకండ్ సెంటెన్స్ మీరు బాగా ఆలోచించి చెప్పాలి. ఒక్క సెకండ్ సెంటెన్స్, దేవుడు నమ్మదగినవాడు. ఇది స్టేట్మెంట్. దేవుడు నమ్మదగినవాడు. ఎందుకు నమ్మదగినవాడు? ఈయన మస్తు పాట పాడతాడు అన్నాను అనుకో, తర్వాత అని అంటాం. మొన్న అక్కడ పాడింది తెలుసా, అదిరిపోయింది అంటే అది ప్రూఫ్ అనమాట. ఈయన బాగా పాడతాడు, ఆయన మస్తు వాక్యం చెప్తాడు, అది స్టేట్మెంట్. మొన్న అక్కడ వాక్యం చెప్తే 10 మంది లేచి నిలబడ్డారు, అది ప్రూఫ్. దేవుడు నమ్మదగినవాడు, అది స్టేట్మెంట్. మనము సహింపగలిగినంత కంటే ఎక్కువగా మనల్ని శోధింపబడనీయుడు. ఓకే, బాగా అర్థమైంది కదా. దాని అర్థం ఏంటో నాకు చెప్పాలి. దేని అర్థం? మనము సహింపగలిగినంత కంటే ఎక్కువగా శోధింపబడనీయుడు అంటే అర్థం ఏంటి? అంటే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, శోధన వచ్చేటప్పుడు దేవుడు ఏం చేస్తాడు? శోధన వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆ సెంటెన్స్ ప్రకారం, పర్మిషన్ ఇస్తాడు. ఓకే, ఇంకా మేడం చెప్పండి. శోధన విడిపిస్తాడు. తర్వాత మూడో సెంటెన్స్, రెండో సెంటెన్స్లోనే అయిపోవాలి. శోధన వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తప్పిస్తాడా? గమనిస్తాడు. గమనించేం లాభం? ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు అనుకో, నేను చూసినా అనుకో, ఏమన్నా వస్తుందా? ఇద్దరులో ఒకటి పోతారు. సహాయం ఎట్లా చేస్తాడు? ఉందా అక్కడ సహాయం చేస్తాడని? ఏమంటారు? బలాన్ని ఇస్తాడని ఉందా? మీరు సొంత డైలాగులు చెప్పొద్దు. ఇప్పుడు అక్కడేముందో అది చెప్పాలా? మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా మిమ్మల్ని శోధింపబడనీయుడు అంటే అర్థమైంది. మనకున్న కెపాసిటీ మించింది ఇయ్యడు. అరే ఏం చెప్తున్నారు సార్, అసలు ఖతర్నాక్ ఉంది. ఇప్పుడు ఈ మైక్ ఓనర్ ఎవరో? శ్రీకాంత్, నువ్వేనా దీని ఓనర్? అనుకో, నువ్వు అనుకో. ఓకే బాయ్, నువ్వు అనుకో దీని ఓనర్ నువ్వే. నేను ఇప్పుడు కొన్ని డైలాగులు వేస్తాను, నువ్వు న్యాచురల్గా రియాక్ట్ అవ్వాలి. మైక్ని ఇట్లా ఇట్లా కొడితే నీకేమన్నా కోపం వస్తుందా? ఇట్లా ఇట్లా అంటే రాదు కదా. ఒకవేళ మైక్ని దీంతో కొడతానంటే ఏం చేస్తావు నువ్వు చెప్పు నాకు. దీన్ని ఇలా కొడతానికి ప్రయత్నం చేస్తే ఏం చేస్తావు చెప్పు నాకు. ఆపుతావు. ఎందుకని ఆపుతావు? ఇప్పుడు చూడండి, ఆయన ఈ బాటిల్తో దీన్ని కొడితే ఆపుతాడంట. ఎందుకంటే దీని ఓనర్, దీని ఓనర్ కాబట్టి దీని సత్తా ఎంతో ఎవరికి తెలుసు? ఆయనకి తెలుసు. సత్తాకి మించి గనక మన మీద ప్రెషర్ వస్తే ఒప్పుకుంటాడు ఆయన? ఒప్పుకోడు. సో పౌలు భక్తుడు చెప్తుంది అదే, మన కెపాసిటీకి మించి శోధన రానివ్వడంట దేవుడు. అంటే ఏమని చెప్తారు సార్? ఏ ఆగ, మావాడు తట్టుకోలేడు, ఆగు ఆగు ఆగు, మావాని సంగతి నాకు తెలుసు. అయితే ఈ డైలాగ్ ఎందుకు మీతో చెప్పించాను తెలుసా? మీరు ఒక్క క్షణం మీ జీవితం గురించి మీరు ఆలోచించండి. కష్టాలు ఎక్కువైనప్పుడు, ఇబ్బందులు ఎక్కువైనప్పుడు, శోధనలు ఎక్కువైనప్పుడు మన మనసులో ఒక డైలాగ్ వేసుకుంటాం, బా తట్టుకోలేని శోధన వచ్చిందిరా. అది రైటా? రాదు. తట్టుకోలేని శోధన అనే డైలాగు ఎవరి దగ్గర నుంచి వస్తుంది చెప్పగలరా? సాతాన్ దగ్గర నుంచి వస్తుంది. సాతాన్ నీ మైండ్ని అటాక్ చేస్తాడు. ఏ నువ్వు తట్టుకోలేవు, అవునా పడిపోతా, అయితే ఇది నీది కాదు, అవునా అయితే పడిపోతా, ఇట్లా కనమాట. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు సిలబస్ బయటికి వెళ్ళి క్వశ్చన్ వచ్చిందనుకో, ముఖం ఎట్లా వెలుగుద్ది? 10 marks guarantee. అర్థమైందా? సేమ్ ఫీలింగ్ అనమాట. ఏ ఇది నీ సిలబస్ కాదు, అవునా అయితే డ్రాప్ అయిపోతా. ఈ ఫీలింగ్ తెచ్చేదే సాతాను. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? బిడ్డ ఒక మాట చెప్తున్నా, నా కంట్రోల్ దాటి ఏ శోధన రాదు నీకు. యోబు దగ్గరికి ప్రతిసారి సాతానుడు వెళ్ళేటప్పుడు దేవుడు పర్మిషన్ ఇచ్చేటోడు. ఫ్యామిలీ దాకపో, ప్రాపర్టీ చూసుకో, బాడీ దాకపో. దేవుడు పర్మిషన్ ఇస్తాడు. పర్మిషన్ ఎట్లా ఇస్తాడు తెలుసా? మన సత్తా ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఇది రెండో సెంటెన్స్. ఇప్పుడు మూడో సెంటెన్స్ చూద్దాం. అంతేకాదు చూడండి, శోధనతో పాటు తప్పించుకొను మార్గమును కలుగు చేయి. రెండో సెంటెన్స్ ప్రకారం అర్థమయ్యేది ఏంటంటే దేవుడు కంట్రోల్ చేసేటోడు. మూడో సెంటెన్స్ని బట్టి అర్థమయ్యేది ఏంటి తెలుసా? దేవుడు కంట్రోల్తో పాటు మనకి సహాయం చేసేటోడు. కాలేజ్ భాషలో చెప్పమంటారా? నేను లెక్చరర్ని అనుకో, ఏయ్ రేపు ఎగ్జామ్ పెడతా రెండో చాప్టర్లో, ఇది ఫస్ట్ సెంటెన్స్. క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్లన్నీ రెండో చాప్టర్లోంచి వస్తుంది, ఇది రెండో సెంటెన్స్. అప్పుడు కూడా బిక్కముఖం పెడితే కనుక గైడ్ ఇస్తా, ఇది మూడో సెంటెన్స్. అప్పుడు కూడా ఫెయిల్ అయితే నేనేమనాలి రాబాయ్? ముందు పోర్షన్ చెప్పిన క్వశ్చన్లు పోర్షన్లోకి వెళ్ళి వచ్చాయి, అప్పటికి కూడా జవాబు చెప్పలేవంటే నీ గైడ్ ఇచ్చిన, అప్పటికి రాలేదంటే నేనేమనాలేక? సో దేవుడు కంట్రోల్ చేశాడు రెండో వచనం, పరిశుద్ధాత్ముడిని ఇచ్చాడు మూడో వచనం, మూడో సెంటెన్స్. అయినప్పటికీ ఫెయిల్ అవుతాం మనం.
అయితే ఒక క్వశ్చన్ వస్తుంది భయ్ మీ అందరికీ, సార్ నాకు అసలు సమజ్గాని విషయం, అసలు దేవుడు ఎందుకు శోధనలు అనుమతించాలా? శోధన లేకపోతే, పరీక్షలు లేకపోతే జిందగీ సుకూన్ ఉండదు కదా అని మేము అనొచ్చు. ఒకవేళ శోధనలు లేకపోతే, పరీక్షలు లేకపోతే జిందగీ ఎంత బోర్ కొడుతుందో తెలుసా? ఒకవేళ కాలేజీకి పంపించి ఒక్క ఎగ్జామ్ కూడా లేదనుకో, కాలేజీకి పోతావు నువ్వు? అరే పోనే బాగుంటా, ఎంత కత్తగా నా చెప్పింది చూడు జవాబు, ఒక్క సెకండ్ కూడా ఆగలా, వెంటనే అన్నది. నాకు నచ్చింది. ఎవరు పోడతాడు భయ్? ఎవడు పోడు. క్రికెట్ ఆడేటప్పుడు వెనకాల వికెట్లు తీస్తే ఆడతారా భయ్ ఎవడన్నా? ఎవడు ఆడతాడు? మజా ఏముండదు రా భయ్. ఫుట్బాల్ ఆడేటప్పుడు గోల్ పోస్ట్ తీసేస్తానంటే ఏముండదు, మజా ఉండదు. మా అన్నయ్య కూతురు ఉండేది, ఇప్పుడు అమ్మాయి కెనడాలో ఉంటుంది, కానీ చిన్న బిడ్డ అప్పుడు వాళ్ళు దోస్తులు అంతా కలిసి మాట్లాడుకుంటున్నారు. అది అప్పుడు థర్డ్ క్లాస్, మూడో క్లాస్ బిడ్డ, మాట్లాడుకుంటున్నారు. నేను కూర్చొని చదువుకుంటా ఉన్నా, గట్టి గట్టిగా మాట్లాడుతుంది, వింటా ఉన్నాను, గట్టిగా నాలాగా మాట్లాడుతూ ఉంటుంది, వింటా ఉన్నా. ఏమన్నా తెలుసా, నేను సైకిల్ ఎంత స్పీడ్ తొక్కుతాను తెలుసా అన్నది. నాకు షాక్ తిన్నాను నేను, అరే ఇంత పేకుతుంది ఏంద్రా అబ్బాయి అనేసి. మస్తు స్పీడ్ తొక్కుతా, ఎవ్వరికైనా భయం వేస్తుంది, ఏలు పెట్టారంటే చక్రంలో ఇరిగిపోవాలా, అంత స్పీడ్గా తొక్కుతాను అన్నది. మా ఇంత పేకుతుంది అనుకున్నా. అయితే చివరికి ఒక మాట అంది, అయితే ఒక్క కండిషన్ అన్నది, ఏడు తెలుసా, సైకిల్ స్టాండ్ వేసి ఉండాలి అన్నది. ఖతర్నాక్లే. మనం కూడా అట్లాగే అంటాం, నేను మస్తు స్పీడ్ వెళ్తా, ఎవ్వడు అడ్డు ఉండకూడదు అంటే అది డ్రైవింగ్ అంటారా దాన్ని? అనరు. అర్థమైందా? ఇస్లామియా బజార్లో బండి నడిపితే ఉంటుంది, అర్థమైందా? అట్లా అప్పుడు అర్థమవుతుంది. సో దేవుడు ఖచ్చితంగా అనుమతిస్తాడు. శోధనలు దేవుని దగ్గర నుంచి రావు, యాకోబు పత్రికలో ఉంటుంది. కానీ దేవుడు అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడు? దానివలన మనకు వచ్చేటువంటి లాభం ఏంటి? అది నేర్చుకోవడానికి బైబిల్లో ఒక సన్నివేశం చూద్దాం. ఓకే, వచ్చిన ధ్యానం చేసాం, సన్నివేశం చూస్తాం. సన్నివేశం కూడా చెప్తాం, ఈజీ. అబ్రామ్ తెలుసు కదా మీకు. ఓకే, అబ్రామ్కి 99 ఏళ్ళు అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? అయ్యా వచ్చే సంవత్సరం నీకు కొడుకుని ఇస్తానన్నాడు. ఇచ్చేశాడు. అబ్రామ్కి 100 ఏళ్ళు, కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టి వాడు జర పెద్దోడు అవుతున్నాడు. అవుతాం, స్టోరీ జాగ్రత్తగా నాలే, మధ్య మధ్యలో క్వశ్చన్లు అడుగుతా, మీరు వింటున్నారు లేదు నాకు అర్థం అవుతుంది. ఓకే, కొడుకు జర పెద్దోడు అవుతున్నాడు. ఒక దినాన్న దేవుడు పొద్దున్నే అబ్రామ్ దగ్గరికి వచ్చాడు. అబ్రామ్ అన్నాడు, ఏంటి దేవా అన్నాడు, నేను నీకు ఇచ్చిన కొడుకున్నాడు కదా. ఎవరు ప్రభా? అదే నువ్వు బాగా ప్రేమించావు, నేను నీకు ఇచ్చా. ఉన్నాడు, వాడు నువ్వు నాకు బలి ఇవ్వాలి. ఏంటి ప్రభా? బలి ఇవ్వాలి. ఎక్కడ ప్రభా? నేను చూపిస్తా, రేపు పొద్దున్న స్టార్ట్ అవు అన్నాడు. మనవాడు పొద్దున్నే లేచాడు, ఇద్దరు పనులు పిలిచాడు, రైట్ రారా అన్నాడు. ఇద్దరు వచ్చారు. కట్టెలు కొట్టండి రా అన్నాడు. కట్టెలు ఎందుకు?
ఏ ఆ సుత్తి డైలాగులో స్టోరీ లెక్కని చెప్పాలా? కట్టెలు ఎందుకు? ఎవరిని చెప్పు? నువ్వు అంత సైలెంట్ ఉన్నావు, నీ నోటితో చెప్పాలా? ఇస్సాకుని గట్టి చెప్పు. మరి ఎందుకు అంత టెన్షన్ పడతావు? ఇస్సాకుని తగలబెడతానికి కట్టెలు కావాలి, అది ఇంపార్టెంట్. ఎందుకంటే బలిపీఠానికి బలి పశువు కంటే అర్థం కాదు ఎవరికి. ఇస్సాకుకి సరిపడే కట్టెలు కావాలి, అర్థమైందా? ఇస్సాకు ఎంత ఉంటాడో అన్ని కట్టెలు కావాలి ఇస్సాకుని తగలబెడతానికి. ఎక్కడ తగలబెట్టమంటాడో తెలీదు, అక్కడ కట్టెలు ఉంటాయో లేదో తెలియదు. అందుకని మనోడు రెడీ అయ్యాడు, కట్టెలు కొట్టించాడు. కట్టెలు మొత్తం గాడిద మీద పెట్టాడు. ఎక్కడ గాడిద, రెండు పనోళ్ళు, ఇద్దరు పనోళ్ళు, అబ్రాము, ఇస్సాకు, మొత్తం నలుగురు మనుషులు ఒక గాడిద నడుచుకుంటూ పోయారు. 2 దినాలు. దినానికి 25 కిలోమీటర్లు చొప్పున 50 కిలోమీటర్లు నడిచారు. నడిచిన తర్వాత దేవుడు మళ్ళీ వచ్చాడు. వచ్చి అబ్రామ్ ఇదే కొండ మీద బలి ఇయ్యాలన్నాడు. ఓకే అన్నాడు. కట్టెలన్నీ ఎక్కడున్నాయి? గాడిద. ఆ కట్టెలన్నీ తీసి ఇస్సాకు నెత్తి మీద పెట్టిండు. ఇస్సాకు నెత్తి మీద ఎన్ని కట్టెలు ఉన్నాయి? ఇస్సాకుని తగలబెడతానే సరిపడే. ఇప్పుడు నాకు అర్థమైంది కదా స్టోరీ, బాగా తింటున్నారు. ఓకే, ఇస్సాకులు కట్టె నెత్తి మీద పెట్టుకొని కొండ ఎక్కుతున్నాడు పైకి, ఇలాగా పైకి ఎక్కుతున్నాడు. పక్కన అబ్రాము ఉన్నాడు. ఓ చేతిలో కత్తి ఉన్నది, ఓ చేతిలో ఏమో కాగడా ఉన్నది. మనోడు పక్క తిరిగి డాడీ అన్నాడు, ఇందిరాబాయ్ అన్నాడు, నా నెత్తి మీద కట్టెలు ఉన్నాయి, నీ చేతిలో కత్తి ఉంది, ఇంకో చేతిలో కాగడా ఉంది, మరి బలిపోసి ఏది అన్నాడు. పైకి వెళ్ళిన తర్వాత దేవుడు చూసుకుంటాడులే పద అన్నాడు. అయితే ఇప్పుడు నాకు ఓ ప్రశ్న, ఇస్సాకు వయసు ఎంత ఉండొచ్చు బాయ్? అంటే బైబిల్లో లేదు జవాబు, ఊరినే అడుగుతున్నా, గెస్. ఖురాన్లో ఉంది. ఖురాన్లో ఏమని ఉంటుంది తెలుసా? అబ్రాము కొండ మీదకి తీసుకెళ్ళింది ఇస్సాకును కాదు, ఇష్మాయిల్ని తీసుకెళ్ళాడు. కానీ ఇష్మాయిల్ వయసు ఎంతో ఖురాన్లో ఉంటుంది, అది తర్వాత. ఊరినే గెస్, ఇస్సాకు వయసు ఎంత ఉండొచ్చు? 12, 13. మేడం ఒకసారి చేస్తారా ఎవరా? రైట్ మేడం, మీరు 12, 13 దగ్గర ఉండండి. రైట్, ఇంకెవరన్నా చెప్తారా? 16, 17 ఎవరు? 16, 17 మీరు ఉండండి. రైట్, నెక్స్ట్ ఇంకో పాట. ఇస్సాకు వయసు ఎంత ఉండొచ్చు సార్? మీరు ఏమైనా చెప్తారా? 7, 8 years, 7, 8, 12, 13, 15, 16. Right. ఇంకా హలో, మీరు స్టోరీ విన్నారా? ఇప్పుడు కట్టెలు తన్న తగలబెడతానికి సరిపడే మోసుకుపోవాలి కొండ మీదకి. 2 దినాలు నడిచిన తర్వాత 7, 8 నడుస్తుందా? అరే నీ వయసు ఎంతరా? 7 years. Guess చేయండి. ఇస్సాకు ఇంత అయితే ఆడిని తగలబెడతానికి కట్టెలు నెత్తి మీద పట్టుకొని 2 రోజులు నడిచిన తర్వాత పైకి నడవాలా? సాధ్యమా? డ్రాప్ అయిపోండి మేడం. 12:30 అన్నాను, సాధ్యమా?
అయితే ఒక్క మాట చెప్తాను, 7-8 కానీ 12-13 కానీ 15-16 కానీ ఎందుకన్నారు? ఎందుకన్నారు? ఆ చిన్న వయసు ఎందుకు పెట్టారు? ఎందుకు పెడతారు చెప్పమంటారా? చాలామంది ఒకటి పిడి సుందర్రావు చూపించిన పాట చూసి ఉంటారు, ఇది ఒకటి. రెండోది ఏంటంటే బైబిల్లో ఈ చిన్నోడు నేను అని చూస్తారు. ఆడు చిన్నోడు అన్నాడు కాబట్టి ఆడు చిన్నోడే. ఇప్పుడు మా నాయనకి 5 కొడుకులు, 2 కూతుర్లు, నేను ఏడో వాడిని లాస్ట్, అర్థమైందా? మా నాయన చచ్చిపోయినప్పుడు నా వయసు 35. చచ్చిపోకముందు కూడా నన్ను ఏమని పిలిచేవాడు తెలుసా? చిన్నోడా అని. మరి చిన్నోడా అని పిలవక ఏమంటాడు? నేను గాడిదంత అయినా కూడా చిన్నోడే మా నాయనకి. అబ్రామ్కి 2 కొడుకులు, ఇష్మాయేలు, ఇస్సాకు. ఇస్సాకు చిన్నోడే ఎంత వయసు వచ్చినా. కాబట్టి ఆ డైలాగ్ బట్టి వయసు డిసైడ్ చేయొద్దు. అందుకనే స్టోరీ అంత చెప్పిన. అయితే బైబిల్లో చూస్తే ఆదికాండం 22లో అబ్రాము కొండ మీద తీసుకెళ్ళాడు. 23వ అధ్యాయంలో శారా చచ్చిపోయింది. శారా చచ్చిపోయినప్పుడు ఇస్సాకు వయసు ఎంత తెలుసా? 37. శారా చచ్చిపోయినప్పుడు ఇస్సాకు వయసు 37. కాబట్టి దేవుడు అబ్రాముని బలిమ్మని ఇస్సాకుని అడిగినప్పుడు ఇస్సాకు వయసు 30 ఏళ్ళు దాటి ఉండాలి. 30. ఖురాన్ ప్రకారం ఇష్మాయిల్ని కొండ మీదకి తీసుకెళ్ళినప్పుడు ఇష్మాయిల్ వయసు ఎంత తెలుసా? 37. 37 అది ఆయన వయసు. అయితే చిన్న పిల్లోడు అనుకుంటాం మనం. ఒక్క ప్రశ్న అడుగుతున్నా, చిన్నోడిని చంపడం సులభమా, పెద్దోడిని చంపడం సులభమా? చిన్నోడిని చంపడం చాలా సులభం, నోట్లో లడ్డు పెట్టి కష్టనేస్తే అయిపోయింది. పెద్దోడిని చంపడం చాలా కష్టం. అయితే ఒక్క మాట, కొండ మీదకు పోయిండు, కట్టెలు గిట్టెలు పెట్టేసిండు. ఇస్సాకు అడుగుండి ఉంటాడు, డాడీ 6 అడుగులు పొడుగు ఏ జంతువు ఉంటుంది డాడీ? ఉంటుందిలేరా, అంతా అయిపోయింది. కట్టెలు గిట్టెలు పెట్టిన తర్వాత ఏమన్నా తెలుసా? నాయనా ఏం డాడీ, దేవుడు బలిమ్మంది. బలిమ్మంది నిన్నేరా అని అంటే ఇస్సాకి ఇష్టం లేదనుకోండి ఒకవేళ చావటం. ఇస్సాకు వయసు 30 అయితే అబ్రాం వయసు ఎంత? 130. అర్థమైందా? ఇస్సాకు ఏం చేసి ఉండేవాడు? వాళ్ళ నాన్న వేసేసి కిందకు వచ్చి దేవుడు బలిమ్మంది మా నాయన్నే అంటే ఎవరికైనా తెలిసేదా? ఎవ్వరికి తెలిసేది కాదు. అయితే అబ్రాం ఇస్సాకుని ఎప్పుడైతే నాయనా బలిమ్మన్నది నిన్నేరా అని అంటే ఏం చేసి ఉంటాడు? అవునా డాడీ, ఓకే, నువ్వు నన్ను ఎట్లాగో ఎత్తలేవు కానీ నేనే పడుకుంటా. ఇప్పుడు హీరో అబ్రామా ఇస్సాకా? చూసినావా ఎలా టర్న్ అయిందా? ఇదే దిమాక్కే బత్తీ జలా ఉన్నాడు.
ఇస్సాకుని బైబిల్లో ఎవరితో పోల్చింది తెలుసా? యేసయ్యతో. ఎందుకు పోల్చారు తెలుసా? రెండు విషయాలు. ఒకటి, యేసయ్య గొల్గొతా కొండ మీదకి వెళ్ళినప్పుడు సిలువ ఎక్కడుంది? ఇస్సాకు కొండ మీదకి వెళ్ళినప్పుడు కట్టెలు ఎక్కడుంది? సేమ్ యేసయ్య ఇస్సాకు. అయితే యేసయ్య గెత్సెమనే తోటలో ఒక ప్రార్థన చేశాడు చివరికి, నీ చిత్తమే. అదే విధంగా ఇస్సాకు, డాడీ తండ్రి చిత్తమే జరగని, నేను పడుకుంటా. అబ్రాము అడిగినప్పుడు ఇస్సాకు ఏ విధంగా విధేయత చూపించాడు, తండ్రి అడిగినప్పుడు యేసుప్రభు అలాగ విధేయత చూపించాడు. ఇస్సాకు యేసే ఒక్కటే. అయితే అబ్రామ్ ఇస్సాకుని చంపాడా? ఎందుకు చంపలా? మరి దేన్ని చంపారు ఇంతకే? ఇప్పుడు ఈ స్టోరీలో అసలైన హీరో ఎవరు? ఫస్ట్ అబ్రామ్ అనుకున్నారు, తర్వాత ఇస్సాకు అయ్యాడు, చివరికి ఎవరయ్యారు? దేవుడు అయ్యాడు. మన జిందగీలో దేవుడు హీరో అవ్వాలంటే ఇలాంటి పరీక్షలు గుండా వెళ్ళాలి. అది విషయం. అదే ఒక్క వచనం చూద్దామే. ఒక్క వచనం చూసిన తర్వాత ఒక్క ప్రశ్న అడుగుతా, అయిపోయింది స్టడీ. ఆదికాండం 22 అధ్యాయం చూడండి. ఆదికాండం 22 అధ్యాయం ఒక్క వచనం, మొదటి వచనం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహాముని పరిశోధించడం అంటే ఏంది? టెస్ట్, అంతే కదా. ఒక మాట, దీన్ని ఏమంటారు? టెస్టింగ్ అంటారు కదా. ఇప్పుడు ఎవరినైనా పాట పాడమని అడిగినాం అనుకో, ఫస్ట్ స్టేజ్ మీదకి రాగానే వాళ్ళు చేసే పని ఏంటి? టెస్టింగ్ చేస్తారు. ఒక్క చరణం పాడిన తర్వాత ఎవడైనా ఇట్లా అంటాడా? ఎందుకంటావు? వినిపిస్తుందిగా. తెలిసినోడు ఎవడైనా టెస్టింగ్ చేస్తాడు రాబాయ్? మరి దేవుడికి అన్నీ తెలుసు కదా నా గురించి, ఆయన టెస్టింగ్ ఎందుకు చేసేది? దేవునికి అన్నీ తెలుసు కదా నా గురించి, ఇక టెస్టింగ్ ఎందుకు? ఒక మాట చెప్తా, ఏదేను తోటలో చెట్టు పెడితే ఆదాం తింటాడని దేవునికి తెలుసా లేదా? తెలుసు కదా. మరి ఎందుకు పెట్టిండు? ఎందుకు పెట్టిండు రా? మస్తు మంది అడుగుతారు ఈ క్వశ్చన్. ఈరోజు దానికి జవాబు వస్తుంది, ఖతర్నాక్ జవాబు వస్తుంది. అయితే ఎవ్వరు ఇది అడగరు. అబ్రహాము ఇస్సాకుని ఖచ్చితంగా బలిస్తాడని తెలుసు, మరి ఎందుకు పరిశోధించాడు దేవుడు? అది అడగరు. ఏదెను తోట గురించి అడుగుతారు. ఏదెను తోట గురించి ఎందుకు అడుగుతారు తెలుసా? ఆదాము ఓడిపోయాడు కాబట్టి. అబ్రామ్ గురించి ఎందుకు అడగడో తెలుసా? అబ్రామ్ గెలిచాడు కాబట్టి. గెలిస్తే అడగం, ఓడిపోతేనే అడుగుతాం. అయితే గెలుపు నుంచి ఓటమి కూడా అర్థం చేసుకో.